విషం చిమ్మే నాగుపాములో రత్నం ఎలా ఏర్పడుతుంది? దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి? పాము తలలో ఎవరైనా రత్నం పెడతారా? లేదా నాగుపాములో రత్నం ఏర్పడే శక్తి నిజంగానే ఉందా? ఇంతటి శక్తివంతమైన నాగమణులు దొరుకుతాయా? అసలు నాగినీలు నాగమణులు ఈ కాలంలో కూడా ఉంటాయా? నాగినీలు నాగమణుల గురించి ఇప్పుడు మనం ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. నాగినీల గురించి అందరూ వినే ఉంటారు. చాలా సినిమాలు, సీరియల్స్ నాగినీలపై చాలా కథలు వచ్చాయి. అలాగే నాగినీల గురించి మన పెద్దలు కూడా చాలా విషయాలు చెప్పే ఉంటారు. అయితే సీరియల్స్, సినిమాల్లో చూసినప్పుడు అది ఎంతవరకు నిజమో అన్న భావన కలుగుతుంది. కానీ మన పూర్వీకులు చెప్పే కథలు, పురాణాల ప్రకారం నాగినీలు, నాగమణి నిజంగానే ఉంటాయేమో అన్న ఆసక్తి కలుగుతుంది. వజ్రాల కంటే విలువైన నాగమణి మన దగ్గర ఉంటే పాము కాటు వేయడానికి కూడా రాదని, అలాగే ధనవంతులు కూడా అవుతారని ఒక నమ్మకం ఉంది. అలాగే నాగమణి చాలా విలువైనది మాత్రమే కాదు, మంత్రశక్తులు కూడా కలిగి ఉంటుందని హిందువుల నమ్మకం. నాగమణి గురించి తెలుసుకోవాలంటే నాగినీల గురించి కూడా తెలుసుకోవాలి. ముందుగా నాగినీలు. నాగ అంటే మగ, నాగిని అంటే ఆడ అని అర్థం. నాగ నాగినీలు తమ పాము రూపాన్ని మార్చుకునే శక్తి కలిగి ఉంటాయి. అంటే విషపూరితమైన పాము ఏదైనా ప్రాణంలోకి మారే శక్తి కలిగి ఉంటుంది. ఎక్కువగా ఇవి మనుషుల రూపంలోకి మారుతాయని అందరూ నమ్ముతారు. నాగమణి రహస్యం. నాగ అనేది పాము రూపం. ఈ నాగుపాము కలిగి ఉండే రత్నాన్ని మణి అని పిలుస్తారు. ఇది వజ్రం కంటే విలువైనది. నాగమణి. హిందూ పురాణాల ప్రకారం నాగుపాము తలపై ఆభరణంగా ఉండేదాన్ని మణి అని పిలుస్తారు. ఈ నాగమణి గురించి వాయు, అగ్ని, విష్ణు, బ్రహ్మ పురాణాల్లో ప్రస్తావించారు. ఇది అత్యంత శక్తివంతమైనది, విలువైనది, మంత్రశక్తులు కలిగిన మణి అని హిందువుల నమ్మకం. చాలామంది ఈ నాగమణిని దొంగిలించినందువల్ల పాము కాటు ద్వారా తమ ప్రాణాలు కోల్పోయారని మన పురాణాలు చెబుతాయి. అంటే నాగమణిని దొంగిలించిన వాళ్ళపై పాము పగ తీర్చుకుంటుందని వివరిస్తున్నాయి. ఇంతకీ పాములలో నాగమణి ఉత్పత్తి ఎలా అవుతుందో తెలుసా? 9 పవిత్ర రత్నాలలో నాగమణి ఒకటి. ఇది ఎలా రూపొందుతుంది అనేది చాలా పుస్తకాల్లో వివరించారు. స్వాతి నక్షత్రం రోజు వర్షం పడినప్పుడు ఆ వర్షపు బిందువు నాగుపాము నోట్లోకి వెళ్ళడం ద్వారా మణి రూపొందడం మొదలవుతుందట. ఇతిహాసాల ప్రకారం మణి కేవలం 4 పాముల్లోనే రూపొందుతుంది. ఎందుకంటే నాగుపాము మాత్రమే 100 ఏళ్ళు భూమి మీద ఉండగలుగుతుంది. ఒక్కసారి పాములో నాగమణి రూపొందితే ఆ పాము అద్భుతమైన శక్తి సామర్థ్యాలు సొంతం చేసుకుంటుంది. అప్పుడు మాత్రమే ఆ పాము ఏ రూపంలో అయినా మారగలుగుతుంది. అంటే మనిషి రూపంలోకి కూడా మారగలదన్నమాట.
చందమామలా మెరిసిపోతూ ఉండే నాగమణికి లేత నీలి రంగు ఉంటుంది. ఇది కేవలం చీకట్లో మాత్రమే బాగా మెరుస్తుంది. ఈ నాగమణి దగ్గర ఉండడం అదృష్టంగా భావిస్తారు. ఈ మణి ఉన్న వ్యక్తి సిరి సంపదలు పొందగలుగుతాడట. ఎప్పుడైతే మణిని పాము నుంచి తొలగిస్తారో అప్పుడు ఆ నాగుపాము మరణిస్తుంది. అగ్నిపురాణం ప్రకారం భూగర్భంలో చాలా ప్రాంతాలు ఉంటాయి. అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళ అనే పేర్లతో 7 భూగర్భాలు ఉంటాయి. దైత్య దానవులు భూగర్భంలో జీవిస్తారు. విష్ణువు కూడా భూగర్భంలోనే శేషనాగ రూపంలో ఉంటాడు. శేషనాగు భూమిని తన తలపై మోస్తూ ఉంటుంది. వాయు పురాణం ప్రకారం పాములు, రాక్షసులు భూగర్భంలో జీవిస్తారు. అతల లోకాన్ని నాముచి రాక్షసులు, సుతల లోకాన్ని మహాజంబ రాక్షసులు, వితల లోకాన్ని ప్రహ్లాద రాక్షసుడు, గభస్థల లోకాన్ని కాలనేమి రాక్షసుడు పాలిస్తాడు. మహాతల లోకాన్ని విరోచన్ రాక్షసుడు, శ్రీతల లోకాన్ని కేసరి రాక్షసుడు పాలిస్తాడు. ఇక పాతాళ లోకాన్ని బలి రాక్షసుడు పాలిస్తాడు. అతిపెద్ద పాము వాసుకి శ్రీతల లోకంలో జీవిస్తుంది. గొప్ప పాము శేషనాగు పాతాళ లోకంలో జీవిస్తుంది. శేషనాగు కళ్ళు ఎరుపు రంగు తామర పువ్వుల్లా ఉంటాయి. ఇది 1000 తలలు కలిగి ఉంటుంది. నాగమణి చాలా రకాల రంగుల్లో లభ్యమవుతుందని పురాణాలు చెబుతాయి. అయితే ఎక్కువగా కనిపించేవి మాత్రం పసుపు, తేనె, లేత ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు రంగుల్లోనే ఉంటాయి. పాములలో నిజంగానే మణి ఉంటుందన్న అపోహతో చాలామంది పాములను అమ్మి లక్షలు కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తైతే సైన్స్ వేరొకటి చెబుతుంది. ఆధునిక సైన్స్ ఈ వాదనను పూర్తిగా తిరస్కరిస్తుంది. జీవశాస్త్రపరంగా నత్తలు వంటి మొలస్కస్లకు భిన్నంగా పాములకు ముత్యాలను ఏర్పరిచే శరీర నిర్మాణ సామర్థ్యం లేదు. నాగమణులు అని పిలిచే వీటిని పిత్తాశయ రాళ్ళు లేదా గడ్డలు అని వారు చెబుతున్నారు. నిజమైన రత్నాలు కావని అంటున్నారు. ఇవి పాముల శరీరంలో ఏర్పడవచ్చు, కానీ వాటికి ఎటువంటి అతీంద్రియ శక్తులు లేవు. నాగమణి గురించిన ఈ పురాణం శాస్త్రీయ వాస్తవం కంటే సాంస్కృతిక ప్రతీకవాదం, జానపద కథల నుంచి ఉద్భవించిందని సైంటిస్టులు చెబుతున్నారు.